దారం గాలిపటాన్ని నియంత్రించి ఉన్నంత వరకు ఏ బాధలు రావు. కాని ఎప్పుడైతే గాలిపటం దారాన్ని లాగుతుందో, ఇదిగో ఇలా అరచేతికి గాయమవుతుంది. అప్పుడప్పుడు ఇతరులు చేసిన కార్యమేదైనా మనస్సును కలిచివేస్తుంది. సంయమనం సడలిపోయే అవకాశముంటుంది. కాని అలాంటి సమయంలోనే సంయమనాన్ని పాటించడం, మన మనస్సుపై అంకుశముంచడం అత్యంత అవసరమవుతుంది.
అంటే మా విషయంలో కూడా అలాంటిదేదైనా జరుగుతుందా గోవిందా? భవిష్యత్తును నీవు దర్శించగలవు కదా?
లేదు సఖీ, నేను ముందే చెప్పాను, మనిషి స్వభావాన్ని చూసి నేను వాని భవిష్యత్ చర్యలను గురించి ఊహించగలనని. పాండవుల సాఫల్యం చూసి ధృతరాష్ట్రపుత్రులు అవశ్యం ఏదో కుతంత్రం చేస్తారు. ఇక ఆ సమయంలో నీకు అత్యంత అమూల్యమైనది ఏదైనా సరే దానిని రక్షించుకుంటే నీకు దుఃఖం నుండి భవిష్యత్ సుఖానికి మార్గం అవశ్యం లభిస్తుంది.